హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము ఏమి తీసుకుంటే మన బాడీకి B12 పుష్కలంగా లభిస్తుందో తెలుసుకుందాం. ఇది మామిడి టెంకలోని జీడి పొడి. ఈ పొడి తీసుకోవడం వల్ల మన శరీరానికి కావలసినంత B12 లభిస్తుందని ఆయుర్వేదం వైద్యులు చెబుతున్నారు. B12 B complex అనేది లోపించడం ఈ మధ్యన కామన్ అయిపోయింది. అలాంటి లోపాల వలన ఏమవుతుందంటే కాళ్ళల్లో పోట్లు, కాళ్ళల్లో చురుకులు, తిమ్మిర్లు, నీరసం, మగతగా ఉండడం, అలసటగా ఉండడం, నరాలలో బలం లేకపోవడం, మోకాళ్ళల్లో నొప్పులు, వెంట్రుకలు ఊడిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్కు ప్రొద్దున్నే గోరువెచ్చటి నీటిలో తీసుకున్నామంటే రోజుకు మనకు కావలసినంత B12 లభిస్తుంది. ఈ పొడిలో ఉన్నంత ఏ దానిలో B12 లభించదు. ఈ పొడిని నీళ్ళ ద్వారా తీసుకుంటే B12 సమృద్ధిగా లభిస్తుంది. ఇలా తాగలేని వారు వంటల్లో వాడుకోవచ్చు. చపాతీ, రొట్టె, దోశ, కూరల్లో కానీ వేసుకోవచ్చు. కానీ వేడికి కొన్ని విటమిన్స్ ఆవిరి అయిపోతాయి. నీళ్ళల్లో తాగితే పొడిలో ఉన్న విటమిన్స్ పూర్తిగా లభిస్తాయి. ఈ పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మామిడికాయ పిచ్చలు అనమాట. పచ్చడి పెట్టిన తర్వాత ఇవి ఇట్లా ఆరిపోయిన తర్వాత కొంచెం జారదనమాట, చెయ్యి పగలగొట్టడానికి బాగుంటుంది. పండువైనా తీసుకోవచ్చు. ఇటు మొలక వస్తుంది కదా, ముచ్చుకుంటుంది కదా, అక్కడికి వెళ్ళి కొట్టాలి. ఇక్కడికి వెళ్ళి కొడితే పగలదు, ముచ్చుకకెళ్ళి కొట్టాలన్నమాట. మొలక వస్తుంది కదా, అక్కడ మనం ముచ్చుకుంటుంది అక్కడ. ఇలా జీడి తీసుకోవాలన్నమాట. ఇట్లా పైన సన్న పొర ఉంటుంది, అది కూడా తీసేయాలన్నమాట. ఇట్లా తెల్ల పొర ఉంటుంది, బ్రౌన్ కలర్లో కూడా ఉంటుంది పొర, తీసేయాలి. ఇట్లా వచ్చేస్తుంది. కొట్టి కొట్టి చూపిస్తాను. ముచ్చుకకెళ్ళి కొడుతున్నాను చూడండి, ఇటువైపు కాదు, వెనక వైపు కాదు, మొలకొచ్చేకెళ్ళి కొట్టాలి.
ఇది మీదకి కొడితే అంత ఈజీగా వస్తుంది తీయడానికి. ఇలా తీసుకోవాలి. కొంచెం పొడి రాలుతుంది. ఇలా అన్నీ తీసుకోవాలన్నమాట. ఇదంతా ఇట్లా వస్తుంది చూడండి. ఇది ఎంత తెల్ల పొర, మళ్ళీ బ్రౌన్ పొర వస్తుంది చూడండి. ఈ రెండు తీసేయాలి. రాకపోతే నైఫ్ అన్న కూడా పోతుంది అనమాట. ఇలా అన్ని పిచ్చలు తీసుకోవాలన్నమాట. ఇందులోంచి అంత జీడి అంతా ఇట్లా తీసా అనమాట. అంతా పొట్టు తీసి క్లీన్ చేసి పెట్టాను అనమాట. ఇవి ఇలాగే ఎండబెడితే రాళ్ళ మాదిరి అవుతాయి అనమాట. మిక్సీలో వేసుకోవడానికి కష్టం అవుతుంది పొడి చేసుకోవడానికి. కాబట్టి సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవడము, తురుముకోవడము అట్లా చేసుకోవాలి. మేము ఇట్లా కట్ చేసుకుంటాం తురిమినట్టు. ఇలాంటి తురుముకోవచ్చు. సన్న సన్న చేస్తే మిక్సీ పాడు కాదనమాట. ఇవి ఎండిపోతే రాళ్ళ మాదిరి ఉంటాయి గట్టిగా. ఇవి ఇట్లా తురుముకుంటే ఏం కాదు, మిక్సీ వేసి ఏం చెడిపోదు, బాగా వేసుకోవచ్చు, మెత్తగా అవుతుంది పిండి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. నేను ఒకటి జీడి మామిడికాయ పచ్చడి కలుపుకునేది కూడా వీడియో పెట్టానండి, కావాలంటే చూడండి. అప్పుడు తినకూడదు ఇట్లా అని అంటారని అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు నీళ్ళలో ఉడికించి వంచి పడేసి అది చట్నీలు ఎండబెట్టి మన చట్నీలో కలిపేవారు. అలాగే వీడియో పెట్టి చూపించిన అనమాట. కావాలంటే చూడండి, అది పచ్చళ్ళు కూడా బాగుంటాయి. ఇలా ఎండబెట్టుకొని కలిపేసుకోవచ్చు అనమాట. ఇట్లా పెద్ద పెద్దగానే ఎండబెట్టుకొని కలిపేసుకోవచ్చు పచ్చళ్ళు అయితే. మనం ఎండబెట్టుకొని పొడి చేసుకోవాలంటే ఇట్లా సన్నగా చేసుకోవాలి, లేకుంటే ఇట్లా పెద్ద పెద్దగా వేసుకోవచ్చు పచ్చళ్ళు. పెద్ద పెద్దగా వేసుకుంటే మాకు తెలుస్తుంది జీడి కావాలంటే అది జీడి అనేట్లు. ఇట్లా అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇవి ఎండబెట్టుకోవాలి. ఇవి మందంగా ఉంటే తొందరగా ఎండవు కదా, రెండు దానిలో వేసుకున్నాను.
ఇట్లా ఎండబెట్టుకోవాలి బాగా. పలచగా వేస్తే తొందరగా ఎండుతుంది. దాంతో ఇప్పుడు ఎండలు లేవు కదండి, వర్షాలు వస్తున్నాయి, మోడాలు. ఫ్యాన్ కింద అట్లా పెట్టుకోవాలా, ఎండ వస్తే ఎండలో పెట్టుకోవాలి. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇవి జీడి బాగా ఎండిపోయింది. ఎండ లేదండి, వర్షాలు వస్తున్నాయి కదా. నేను స్టవ్ మీదనే పైన కింద పెట్టుకుంటా. పెన్నాలు పెడతాం కదండి అన్నం చేసినప్పుడు, అట్లంతా స్టవ్ కింద స్టవ్ పైన పెట్టుకునేసి ఒట్టిగా అయిపోయినాయి చూడండి, ఎంత ఎట్లా పోయినాయో. బాగా ఎండలో ఎండినట్టే ఎండినాయి. ఎండ లేనప్పుడు అలా కూడా ఎండబెట్టుకోవచ్చు. చాలా ఒట్టిగా అయినా చూడండి, చూడు ఊరికనే ఎట్లంటే నలిగిపోతున్నాయి. మిక్సీకి వేసుకుందాం. ఒక రెండు పిచ్చలు ఉంటే ఒకసారి ఎండబెట్టి పెట్టుకున్నానండి, ఇది కూడా దీంట్లో వేసేస్తాను. అట్లా కూడా అన్నీ జమ చేసి ఒకసారి మిక్సీకి వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీకి వేసుకుని ఎలా వాడుకోవాలో చూపిస్తాను. చూడండి, మెత్తగా వేసుకుని వచ్చాను, అంతా మెత్తగా ఉంది పౌడర్ లాగా. ఇప్పుడు జొన్నపిండి అండి, జొన్నపిండి రొట్టె చేస్తున్నాను, జొన్నపిండిలో వేసుకుంటున్నాను. చూడండి, ఒక స్పూన్ నిండా వేస్తున్నాను. ఇట్లా వేస్తే దాని అందరికీ వచ్చేస్తుందండి. నీళ్ళల్లో కలుపుకుందా అంటే తాగలేరు, రోజు తాగలేరు. ఒక రోజు అంటే తాగుతారండి మజ్జిగలో నీళ్ళలో కలుపుకొని, రోజు తాగలేరు కదా. ఇట్లా వంటలో వేసేస్తే అందరికి వచ్చేస్తుంది. ఒక స్పూన్ వేసేసుకున్నాను. మన ఇష్టం, పిండిని బట్టి మనం ఇది వేసుకుంటుండాలి. జీడి పొడి చాలామందికి పూర్వకాలం నుంచి ఈ జీడి తింటే మనకు గుల్లలు వస్తాయి, నోరు పొక్కుతుంది, ఇలాంటివన్నీ అపోహలు ఉన్నాయి. కాబట్టి చూడండి, ఇలా నీళ్ళు కలుపుకొని గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళలో తాగాలి అనమాట. ఒక అర స్పూన్ వరకు తాగొచ్చు. కాకపోతే మీకు అలవాటు లేదు, మీకు అనుమానంగా ఉంటే ఇట్లా పావు స్పూన్ నుంచి అలవాటు చేసుకోండి, తాగి చూడండి. మీకేం అనిపించకపోతే మీరు అది అర స్పూన్ వరకు, రోజు ఒక అర స్పూన్ వరకు తాగొచ్చు అనమాట. రోజు పడిగడుపున పొద్దున్నే తాగాలి. ఇందులో ఉన్న అన్ని విటమిన్స్ ఏ దాంట్లో దొరకవు అన్నమాట. చూడండి, తాగి చూపిస్తాను. ఇలా తాగలేని వారు వంటల్లో వేసుకొని వాడుకోవచ్చు అన్నమాట. మీరు కూడా ఈ పొడిని వాడి ఆరోగ్యంగా ఉండండి.